అదిరిపోయే అప్డేట్ వచ్చింది. సెప్టెంబర్ 10న దేవరా సినిమా నుండి ట్రైలర్ రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ అన్నపై దేవరా లుక్ లో ఒక మాస్ అండ్ పవర్ఫుల్ పోస్టర్ ని రివీల్ చేసి ట్రైలర్ ఈ సెప్టెంబర్ 10న వస్తుందని అనౌన్స్ చేశారు. ఈ పోస్టర్ అయితే ఫుల్ మాస్ గా అదిరిపోయే రేంజ్ లో ఉంది. దేవరా సినిమా నుండి ఇప్పటికే 3 సాంగ్స్ రిలీజ్ కాగా రిలీజ్ అయిన 3 సాంగ్స్ కూడా యూట్యూబ్ లో రికార్డుల మొత్తం మోగిస్తున్నాయి. ఫియర్, చుట్టుమల్లె, దావూది సాంగ్స్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉన్నాయి. ఫుల్ మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న దేవరా సినిమాపై రోజు రోజుకి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికే దావూది సాంగ్ అయితే అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ఈ సాంగ్ లో ఎన్టీఆర్ అన్న స్టెప్పులు చూసి ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఈ సాంగ్ 50 మిలియన్లకు పైగా వ్యూస్ తో రికార్డుల మొత్తం మోగిస్తోంది. దావూది సాంగే ఈ రేంజ్ లో రచ్చ చేస్తే ఇక దేవరా నుండి రాబోతున్న ఆయుధ పూజ సాంగ్ అయితే యూట్యూబ్ లో మాస్ రచ్చ చేయటం ఖాయం. త్వరలోనే దేవరా సినిమా నుండి 4వ సాంగ్ అప్డేట్ కూడా రానుంది. koratala siva దర్శకత్వంలో ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న రెండవ సినిమా ఇది. దేవరా సినిమాలో మాస్ యాక్షన్ ఎలిమెంట్స్ అయితే పీక్స్ లో ఉండబోతున్నాయి. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పాటు పాన్ ఇండియా మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా దేవరా సినిమా నుండి అప్డేట్లు వస్తూ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నాయి. ఇక ఇప్పుడు devara trailer వంతు వచ్చింది. devara trailer సెప్టెంబర్ 10న రిలీజ్ కానుండగా ఈ ట్రైలర్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. ఇప్పుడు దేవర ట్రైలర్ కట్ పనులు జరుగుతున్నాయి. దేవర సినిమా ఓవర్సీస్ లో ప్రీసేల్స్ తో దుమ్ము లేపుతోంది. సెప్టెంబర్ 27న రాబోతున్న దేవర ఇప్పటికే $1,00,000 పైగా ప్రీసేల్స్ తో దుమ్ము లేపుతోంది. దీంతో దేవరాకి ఓవర్సీస్ లో టార్గెట్ ఈజీగా 600 కోట్లు ఫిక్స్ చేస్తున్నారు. koratala siva దర్శకత్వంలో భారీ ఎత్తున తెరకెక్కుతున్న దేవర సినిమా రోజుకో రికార్డు క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ముఖ్యంగా దేవర క్లైమాక్స్ అయితే ఒక రేంజ్ లో ఉండబోతోందట. క్లైమాక్స్ లో ఎన్టీఆర్ అన్న నట విశ్వరూపం చూడబోతున్నాము. దేవరా సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాపై రోజు రోజుకి పెరుగుతున్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తోంది. దేవరా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.